ఇక హైదరాబాద్లో గణేష్ మహా నిమజ్జన క్రతువు అత్యంత ఘనంగా కొనసాగుతోంది. అధికారులు హుసేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లో నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు పనిచేస్తున్నాయి. రెండు వందల మంది గజ ఈతగాళ్లు, పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇరవై చెరువులు, డెబ్బై రెండు కృత్రిమ కొలనుల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఇక హుస్సేన్ సాగర్లో యాభై వేల విగ్రహాల వరకు నిమజ్జనం కానున్నట్టుగా అంచనా. ముప్పై వేల మంది పోలీసులు, నూట అరవై యాక్షన్ టీంలు విధుల్లో నిమగ్నమై ఉన్నాయి. ఇక నలభై గంటలకు పైగా గణనాథుల నిమజ్జన మహాక్రతువు జరుగుతుంది. ఇక ప్రస్తుతానికి మనకి ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి ఓకే వివిధ ప్రాంతాల నుంచి మా కరస్పాండెంట్స్ అందరూ కూడా ఈ ఉదయం నుంచి అనేక అనేక ప్రదేశాల నుంచి ఆయా ప్రాంతాల నుంచి కదులుతున్నటువంటి చిన్ని బొజ్జ గణపయ్య నుంచి మొదలు పెడితే భారీ గణపతుల వరకు కూడా ఆ వివరాలన్నీ అందిస్తూ వస్తున్నారు. అలాగే Raj News minute to minute ప్రతి వినాయక విగ్రహాన్ని కవర్ చేస్తూ ఏ ఏ ప్రాంతం నుంచి ఎలాంటి భారీ భద్రత నడుమ ఎలాంటి భక్తి శ్రద్ధలతో గణేష విగ్రహాలు వడివడిగా హుస్సేన్ సాగర్ వైపు తరలి వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వివరిస్తూ వస్తున్నాం. మరి నేపథ్యంలోనే అనేక మంది ఇవాళ అనేక మంది ఆధ్యాత్మికవేత్తలతో అలాగే ప్రవచనకర్తలతో వారందరితో కూడా మనం వారి వెర్షన్స్ కూడా తీసుకుంటాం. వారందరూ మనకి స్టూడియోలో కూడా సిద్ధంగా ఉండబోతున్నారు. ప్రస్తుతానికైతే ఒక్కసారి ఓవరాల్గా హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం ఎలా జరుగుతుందో వివరించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ప్రస్తుతానికి మీరు ఎక్కడున్నారు? మీరున్న ప్రదేశాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? అలాగే వినాయక విగ్రహాలు వడివడిగా హుస్సేన్ సాగర్ వైపు తరలి వెళుతూ ఉన్నాయి, ఏమిటి సిచ్యువేషన్?
ప్రస్తుతం తెలుగుతల్లి ఫ్లైఓవర్ పైన ఉన్నాము. ఇక్కడ చూస్తే మాత్రం గణనాథులు ఇప్పటికే నిమజ్జనాన్ని కూడా సర్వం సిద్ధమయ్యాయి. అయితే బడా గణేష్ మాత్రము ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు కూడా ఈ యొక్క నిమజ్జనాన్ని నుంచి ఈ యొక్క ఘట్టం బయలుదేరింది. అయితే ప్రధానంగా చూస్తే మాత్రము ఒకటిన్నర నుంచి రెండు ప్రాంతాల్లో ప్రాంతం మధ్యలో కూడా క్రేన్ నంబర్ ఫోర్ వరకు చేరుకుంటారు. Crane number four Tank Bund వద్ద చేరుకున్న దాని తర్వాత ఒక దాదాపు గంటన్నర నుంచి రెండు గంటల సేపు ఈ యొక్క దీనికి సంబంధించి వెల్డింగ్ పూర్తిగా పనులు కొనసాగుతాయి. దాని తర్వాత ఈ యొక్క వినాయకన బడా వినాయకుడు గణేష్ ఖైరతాబాద్ సంబంధించి యొక్క నిమజ్జనం కూడా కొనసాగనుంది. దీనికి సంబంధించి పూర్తి ప్రక్రియ కూడా పోలీసులు పూర్తి చేశారు. అయితే ఇప్పటికే ఒక రూట్ మ్యాప్ ప్రకారమే ఈ యొక్క బడా గణేష్ కూడా బయలుదేరిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇక్కడికి చేరుకోవడానికి కూడా దాదాపు ఇంకా ఆ మధ్యాహ్నము రెండు గంటల సమయం కూడా పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి పోలీసులు ఎక్కడ కూడా ఈ యొక్క ట్రాఫిక్ ఆటంకం కలగకుండా కావాల్సిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు.
ఇప్పటికే ఈ యొక్క వినాయకుడు కూడా ఒక్కొక్క వినాయకుడు ఈ యొక్క గంగమ్మ ఒడికి కూడా చేరుకున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే దీనికి సంబంధించి మాత్రం ప్రధానంగా పోలీసులు మాత్రము ఎక్కడికక్కడ ఈ యొక్క రూట్స్ మ్యాప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే కేవలం గణేష్ సంబంధించిన ఆ యొక్క భారీ వాహనాలు మాత్రమే లోపలికి అనుమతిస్తారు, మిగతా వాహనాలని లోపలికి అనుమతించలేని పరిస్థితి కూడా చూస్తున్నాం. కాబట్టి దీనికి సంబంధించి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఈ యొక్క గణేష్ సంబంధించిన ఈ యొక్క సందడి కూడా ప్రారంభమైంది. ట్యాంక్ బండ్ వద్ద చాలా మంది కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ నిమజ్జనానికి సంబంధించి కూడా చాలా మంది కూడా ఇప్పటికే ఆ చేరుకున్న ట్యాంక్ బండ్ చేరుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే మాత్రము ఇటు ఆ ట్యాంక్ బండ్ సంబంధించి హుస్సేన్ సాగర్ నలువైపులా కూడా ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఒక క్రేన్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. గతంలో కంటే ఈసారి క్రేన్స్ మరొక మూడు నాలుగు క్రేన్స్ కూడా అదనంగా ఏర్పాటు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వచ్చిన వినాయకులు వెంటనే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి ఈ యొక్క దీనికి సంబంధించిన వాహనాలు కూడా తరలించడానికి కూడా ప్రత్యేక రూట్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు.
Okay, thank you Bhavan.